So hi friends, welcome to our channel. So friends, today topic వచ్చి ఏపీ మెగా డిఎస్సికి సంబంధించి గత మూడు రోజులుగా అయితే మనకి సోషల్ మీడియా అలాగే కొన్ని పత్రికలు కూడా సో ఆన్లైన్ ఎగ్జామ్ సంబంధించి కొన్ని అభ్యంతరాలు అయితే మనము చూస్తుండడం జరిగింది. సో దానికి సంబంధించి సో ఈరోజు అయితే మనకి కన్వీనర్ కూడా ప్రకటన అయితే విడుదల చేశారు. సో దానికి సంబంధించిన ఆర్టికల్ చూద్దాం. మెగా Dsc ఆన్లైన్ పరీక్షలో తప్పిదాలతో అభ్యర్థుల నిరసన అని మనకి ఈనాడులో అయితే కనిపించింది. అలాగే దీనికి సంబంధించి ఇంకా సాక్షిలో కూడా వేరొక పత్రిక ఉంది, దాంట్లో కూడా Dsc అభ్యర్థులకు చుక్కలే సమాధానం అంటూ ఒక ఆర్టికల్ అయితే మనకు రావడం జరిగింది. సో దానికి సంబంధించి పూర్తిగా ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. లేకపోతే మనకి ఒక త్రీ డేస్ ఆ ఫోర్ డేస్ నుంచి అయితే మనకి సోషల్ మీడియాలో అలానే కొన్ని యూట్యూబ్ ఛానల్స్ అలాగే కొన్ని పత్రికల్లో కూడా అయితే దాదాపుగా చాలా వరకు అభ్యర్థులు అయితే మేము పెట్టిన సమాధానం కాకుండా వేరే సమాధానాలు మాకు రెస్పాన్స్ షీట్లో వస్తున్నాయి అంటూ అభ్యంతరాలు అయితే వ్యక్తం చేశారు. సో దాదాపుగా ఒకరికైతే నూట అరవై బిట్లు గాను నూట యాభై బిట్లు కూడా చుక్కల ఉండడమే జరిగింది. ఒక పది బిట్లు కరెక్ట్ అయినట్టు ఇవ్వడం జరిగింది. సో దీనిపై అయితే మనకి ఎట్టకేలకు సో కన్వీనర్గా అయితే ప్రకటించారు. చూడండి, ఇక్కడ మెగా Dsc ఆన్లైన్ పరీక్షలు తప్పుదాలంటూ అభ్యర్థుల నిరసన అని మెయిన్ ఆర్టికల్ ఇచ్చారు. సో పాఠశాల విద్యాశాఖ డైరెక్టరేట్కు రాక సో మెగా Dsc ఆన్లైన్ పరీక్షలు తప్పిదాలు జరిగాయంటూ పదిహేను మంది అభ్యర్థులు సోమవారం అయితే పాఠశాల విద్యాశాఖ డైరెక్టరేట్కు తరలి వెళ్లారు. సో తాము అన్ని ప్రశ్నలకు సమాధానాలు పెట్టినా కేవలం పది ప్రశ్నలు మాత్రమే పెట్టినట్లు రెస్పాన్స్ షీట్లో వచ్చిందని ఒక అభ్యర్థి వాపోయారు. తనకు మూడు ప్రశ్నలకు జవాబులు రాకుండా చుక్కలు వచ్చాయని, ఒకదానికి సమాధానం రాయనట్లు వచ్చిందని మరో అభ్యర్థి ఆవేదన. ఈ విధంగా మనకైతే చాలా మంది అభ్యర్థుల నుంచి అయితే ఇదే విధంగా మనకి చెప్పడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి అయితే చూడండి ఆర్టికల్. సో ఓవరాల్గా మనకి డిఎస్సిపై వదంతులు నమ్మొద్దని అయితే ఒక ప్రకటన అయితే చేశారు కన్వీనర్ గారు. సో మెగా డిఎస్సిపై సామాజిక మాధ్యమాల్లో వచ్చే వదంతులను నమ్మవద్దు. సో కన్వీనర్ వెంకట కృష్ణారెడ్డి తెలిపారండి. అభ్యర్థులకు అయితే సందేహాలు ఉంటే అధికారిక వెబ్సైట్లో ఉన్నటువంటి అభ్యర్థ అభ్యంతరాల నమోదు అవకాశాన్ని వినియోగించుకోవాలి. డిఎస్సిని పూర్తిగా కంప్యూటర్ ఆధారిత విధానం నిర్వహించాం. ప్రతి అభ్యర్థి లాగిన్, జవాబుల ఎంపిక, నమోదు తదితర వివరాలతో కూడిన ఆడిట్ ట్రయల్ సర్వర్లో భద్రంగా ఉంటుందని తెలిపారంటూ. సో మనమైతే ఇప్పుడు ఏదైతే అంటున్నామో దానికి సంబంధించి ఆన్లైన్ బ్యాకప్ ఆడిట్ రిపోర్ట్ ఉంటుందంటండి. సో ఎవరు కంగారు పడద్దు. సో రిపోర్ట్ తీసుకున్న కొంత సమయం అయితే పడుతుంది. బుధ గురువారాలు కార్యాలయానికి రావాలని సూచించారంట ఆయన. అంటే మనం ఈ ఆన్లైన్ బ్యాకప్ రిపోర్ట్ అంటే సో మనం ప్రశ్న పత్రాన్ని ఆన్లైన్ ఎన్నిసార్లు మనము ఎడిట్ చేసాం, అలాగే ఏ ఆప్షన్ పెట్టుకున్నాం, ఎన్నిసార్లు మనం ప్రశ్న పత్రం చూసాం, సో ముందు తప్పు పెట్టి మళ్ళీ కరెక్ట్ చేయడం కానీ అలా కరెక్ట్ చేసి తప్పు చేయడం కానీ మనము సో మారుస్తూ ఉంటాం కాబట్టి అవన్నీ కూడా మనకు అవి ఈ బ్యాకప్లో ఆన్లైన్ బ్యాకప్ రికార్డులో మొత్తం ఉంటుందని చెప్తున్నారు ఆయన. కనుక ఎవరైతే సో ఇంకా జెన్యున్గా ఎవరైతే మేము పెట్టిన ఆన్సర్స్కి రాంగ్ వచ్చాయని అంటున్నారు. అలాగే ఒక అభ్యర్థి అయితే దాదాపు నూట యాభై బిట్లు కూడా చుక్కలు వచ్చాయి అంటున్నారు. సో దానికి సంబంధించి అసలు ఏం జరిగింది అనేది ఈ ఆడిట్ రిపోర్ట్లు మనకి వస్తుంది. సో కన్వీనర్ అయితే ఏమంటున్నారంటే, కన్వీనర్ కాదు సో విద్యాశాఖ అధికారులు కూడా, సో రెస్పాన్స్ షీట్లో మనకి ఏంటంటే వరుసగా సేవ్ అనే ఆప్షన్ ఉంటుంది కింద. సో అలా సేవ్ చేయకుండా డైరెక్ట్గా అన్ని క్లిక్ చేసి ఓవరాల్గా అలా ప్రశ్న ప్రశ్న దాటుకుంటూ పోతే అయితే మనకి అది సేవ్ అవ్వదండి. సో అలా చుక్కలని చూపిస్తుంది. సో అలా కూడా ఎక్కువగా అయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు. సో టెక్నికల్గా అయితే ఎటువంటి ఇష్యూస్ లేవని కన్వీనర్ అలాగే విద్యాశాఖ అధికారులు చెప్తున్నారు. సో చూడాలి. అలాగే ఇదే ఆర్టికల్ పైన చూడండి, మనకి సాక్షి మెయిన్ హెడ్డింగ్ వచ్చిందండి. ఇక్కడ ఇది మెయిన్ దాంట్లో ఇచ్చాడు, Dsc అభ్యర్థులకు చుక్కలే సమాధానమని, Dsc పరీక్షలపై కొత్త విధానం, సరైన జవాబులు పెట్టిన తప్పులు వచ్చినట్లు ఆరోపణ, ఆన్సర్లు సేవ్ చేయకపోవడంతో సమస్య అంటున్న అధికారులు, వాస్తవాలు వెల్లడించాలంటున్న Dsc అభ్యర్థులు రెస్పాన్స్ షీట్లతో డైరెక్టరేట్ ఎదుట ఆందోళన చేశారు. సో ఈ ఎవరైతే ఆందోళన చేస్తున్నారో అటువంటి వారు కూడా మళ్ళీ ఒకసారి ఇది స్క్రీన్ షాట్ లేదంటే ప్రింట్ తీసుకొని మంగళగిరి ఉన్నటువంటి డైరెక్టరేట్కి రమ్మంటున్నారు. సో మన కన్వీనర్ గారు వచ్చి వాళ్ళకి మనం అది ఒక లెటర్ రూపంలో ఇస్తే మనకు అది ఆడిట్ రిపోర్ట్ అయితే మనకి వస్తుంది. సో దానిలో ఇంకా వాస్తవాలు అయితే పూర్తిగా తెలిసిపోతాయి. ఎందుకంటే మనం ఇప్పుడు అది సేవ్ చేసామా లేదా, నిజంగానే ఒకవేళ ఆ విధంగా అయితే వాళ్ళు దానికి సమాధానం చెప్తారు. సో కనుక ఒకసారి అన్నోడు ఎవరైనా ఉంటే ఒకసారి దానికి సంబంధించి తీసుకొని వెళ్ళండి. ఇంకా నేను చూడండి పూర్తిగా ఇక్కడ ఇచ్చారు, Dsc అభ్యర్థులకు చుక్కలే సమాధానం, బ్యాకప్ తీస్తామంటున్న అధికారులు, ఆది నుంచి వివాదాస్పదమైన ఒక ఆర్టికల్ అయితే ఇక్కడ రాశారు. సో Dsc పరీక్షలపై కొత్త వివాదం, రెస్పాన్స్ షీట్లు చూసి చాకు అని ఇక్కడ ఇచ్చారు. సో చూడండి ఇక్కడ మ్యాటర్ అంతా అయితే మనకు ఆల్రెడీ గత మూడు నాలుగు రోజుల నుంచి మనం అంతా చూస్తుంటే ఇక్కడ వీళ్ళు పేపర్లో స్టేట్మెంట్లు ఇచ్చారు కనుక. సో ఇంకా జెన్యున్గా మేము పెట్టిన సమాధానానికి వేరే చూపించని అంటున్నారు కాబట్టి అటువంటి ఎవరైనా ఉంటే ప్రింట్ తీసుకొని మంగళగిరి నుండి డైరెక్ట్ రేటుకు వెళ్ళి సో ఆ ప్రింట్తో పాటుగా ఒక లెటర్ రూపంలో మనకి ఇస్తే మనకు వాళ్ళు ఆన్లైన్ ఉన్నటువంటి రిపోర్ట్ అయితే మనకి చూపించడమో లేదంటే ఇవ్వడమో జరుగుతుంది. కాబట్టి మనము ఎక్కడ తప్పు చేసాం, లేదంటే నిజంగానే కంప్యూటర్లో సర్వర్ ప్రాబ్లమా అనేది కూడా జరుగుతుంది. ఒక్కొక్కసారి కొన్ని కొన్ని సెంటర్లో మౌస్ కూడా పనిచేయలేదని చెప్తున్నారు అభ్యర్థులు. సో అది కూడా కారణమయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఇంటర్నెట్ స్పీడ్ అనేది ఉంటుంది. సో ఆన్లైన్ ఎగ్జామ్ రాసేటప్పుడు నెట్ సరిగ్గా పనిచేయకపోయినా కొన్ని అయితే రాకపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి సో ఆ విధంగానే జరుగుతుంది. ఇదంతా కూడా మనకి ఈ ఆన్లైన్ బ్యాకప్ అనేది రిపోర్ట్ వస్తే కనుక మనకు తెలియదు. సో కాబట్టి ఇంకా చాలామంది అయితే ఇటువంటివి నిరసనలు వ్యక్తం చేస్తున్నారు కాబట్టి ఒకసారి డైరెక్ట్ మంగళగిరిలో నుండి Dsc సంబంధించి అక్కడికి వెళ్ళి కన్వీనర్ ఆఫీస్కి వెళ్ళి ఒకసారి రిపోర్ట్ చేస్తే మనకు సంబంధించి పూర్తి వివరాలు అయితే మనకు వస్తుంది. సో ఇది ఈ రోజు అయితే మనకి Dsc అభ్యర్థి చుక్కలైన సంబంధంతో వచ్చింది. సో గత నాలుగైదు డేస్ నుంచి అయితే సోషల్ మీడియాలో ఇదే ఇష్యూపై అభ్యర్థులు తమ అభిప్రాయాలను తెలియజేస్తున్నారు కాబట్టి సో చివరగా మరి కన్వీనర్ గారు అయితే ఒక ప్రకటన రూపంలో తెలియజేశారు. వారికి కూడా మన Dsc అభ్యర్థుల నుంచి thanks చెప్పొచ్చు. సో కాబట్టి ఇంకా ఎవరైనా అటువంటి వారు ఉంటే ఒకసారి వెళ్ళి చేయండి. ఇక చూడండి, బ్యాకప్ తీస్తున్న అధికారులు ఈయన ఒకసారి చూద్దాం. అభ్యర్థులు చెబుతున్న విషయంలో విద్యాశాఖ అధికారులు ఏకీభవించడం లేదు. జవాబులు గుర్తించిన జవాబులు గుర్తించిన తర్వాత సేవ్ చేయలేదని దాంతో ఖాళీలు కనిపిస్తున్నట్లు చెబుతున్నారు. ఇది మ్యాక్సిమం ఇదే అవుతుందండి ఎక్కువగా, ఇదే మనకి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మనం ఒక ఆన్సర్ చేసాక క్లిక్ చేస్తే సరిపోదు, క్లిక్ చేసి నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోతే అది మనకు సేవ్ అవ్వదండి. కింద సేవ్ అండ్ నెక్స్ట్ అని ఉంటుంది. సో ఆప్షన్ క్లిక్ చేస్తే కానీ వెళ్తుంది. సో జెన్యున్గా అది జరిగిందా లేదా అనేది మనకి సో అది రికార్డ్ అవుతుంది కాబట్టి బ్యాకప్ వస్తే కనుక తెలుస్తుంది. నెక్స్ట్ సాఫ్ట్వేర్లో ఎలాంటి సమస్య లేదంటున్నారు విద్యాశాఖ అధికారులు అయితే. అభ్యర్థులు రాసిన ఆబ్జెక్టివ్ పరీక్షలకు సంబంధించి బ్యాకప్ ఉంటుందని ఎన్నిసార్లు ప్రశ్నపత్రం తెరిచారు, ఎన్నిసార్లు సేవ్ చేశారు, ఇంకెన్నిసార్లు జవాబులు మార్చారు సమయంతో సహా నమోదవుతుంది. సో ఏ టైంలో మనం చేసాం కూడా అక్కడ క్లియర్ కట్గా వస్తుంది కాబట్టి సో డైరెక్టరేట్కి వచ్చి అభ్యర్థుల నుంచి విజ్ఞప్తులు, రెస్పాన్స్ షీట్లు తీసుకొని పూర్తి వివరణ ఇస్తామని చెప్తున్నారండి. సో కనుక ఎవరైనా అటువంటి అభ్యర్థులు నష్టపోయిన అభ్యర్థులు ఎవరుతున్నారో అటువంటి వాళ్ళందరూ కూడా రెస్పాన్స్ షీట్ యొక్క ప్రింట్లు పట్టుకొని వెళ్ళి వెళ్తే వాళ్ళు పూర్తి వివరణ ఇస్తామంటున్నారు కనుక సో కొంతవరకు అయితే సమస్య వైదొలగవచ్చు. అయితే వారం రోజులు అభ్యర్థులు డైరెక్టరేట్కు తిరుగుతున్నా ఇప్పటి వరకు ఒక్కరికి కూడా బ్యాకప్ ఇవ్వకపోవడాన్ని అభ్యర్థులు అసహనం వ్యక్తం చేస్తున్నారు అంటున్నారు. సో ఇది మన కన్వీనర్ కూడా కొంచెం సమయం పడుతుంది అంటున్నారు కాబట్టి సో తప్పదు. సో మరొకసారి మళ్ళీ ఇంకా అటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. సో అలానే ఇంకా Dsc సంబంధించి అయితే మనకి ఏవైనా లేటెస్ట్ అప్డేట్స్ ఏమైనా వస్తే ఖచ్చితంగా పోస్ట్ చేయడం జరుగుతుంది. సో వాటితో పాటుగా ఇంకా ఎడ్యుకేషన్ సంబంధించి ప్రతి ఆర్టికల్ కూడా మనం న్యూస్ కూడా మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది కనుక సో ఇంకెవరైనా మన ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మనం మేము పెట్టే కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక కామెంట్ చేయండి. సో మీ ఫ్రెండ్స్ అండ్ సర్కిల్లో షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, సో మరొక వీడియోతో మరొక కలుద్దాం. Thank you.